Nellore నగరంలోని నేటి సాయంత్రం చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసము నందు విలేకరుల సమావేశాన్ని నిర్వహించి తమ ప్రభుత్వం ప్రజలను ఆదుకునే ప్రభుత్వమని, వీరి ప్రభుత్వం ప్రజలను నాశనం చేసే ప్రభుత్వం అని మండిపడుతూ పలు విషయాలను గురించి చర్చించడం జరిగింది.
ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చకుండా ఏదో భిక్ష వేస్తున్నట్టుగా ఈ రోజుకి కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు అందరూ చూస్తూ ఉంటారు. ఇకపోతే ఎంప్లాయీస్ పరంగా వచ్చేటప్పటికి పాపం ఎంప్లాయీస్ గడిచిన ఒకటిన్నర సంవత్సరంగా చాలా ఓపికగా ఓర్పుగా ఇదిగో ఇస్తుంది ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఉద్యోగస్తులు ఈ రోజుకి కూడా ఓపెన్ గా చాలా వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలన్నింటినీ కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అయితే రెండు రోజుల క్రితం డైరెక్ట్ గా సీఎం గారే, ఎక్కడ కూడా మధ్యలో వాళ్ళు కూడా కాదు, సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా రెండు రోజుల పాటు వారందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు. రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలందరినీ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తా ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరూ కూడా అనుకున్నాం, నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఇస్తారు, పిఆర్సీ కమిషన్ వేస్తారు, అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ ని రిలీజ్ చేస్తారు, థర్టీ పర్సెంట్ ఐఆర్ ని రిలీజ్ చేస్తారు, అలాగనే ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో అరియర్స్ వాటన్నిటిని కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్ గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వెరపోయినారు. ఏంటిది, నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం, పిఆర్సీ గురించి కానీ పిఆర్సీ కమిషన్ వేస్తున్నానని కానీ, ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ, ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ ఇవ్వాలన్న ఆలోచన కానీ, ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ, ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా, ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీ మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నాను.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.